నా పేరు ఊర సత్యనారాయణ, pacs తిమ్మాపురం సీఈఓని. నేను గత పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి pacs తిమ్మాపురంలో సెక్రటరీగా పనిచేస్తున్నాను. నేను తిమ్మాపురంలో దాదాపు తిమ్మాపురం మండలం మొత్తానికి కూడా యూరియా ఎరువులు, విత్తనాలు మొత్తం అందరికీ సప్లై చేస్తున్నాను. గవర్నమెంట్ చెప్పినటువంటి విధానంలో, గవర్నమెంట్ రేట్ల ప్రకారం అందరికీ మనం తిమ్మాపురం విలేజ్ ఒకటి కాకుండా దాదాపు జాజిరెడ్డిగూడెం మండలంలో ఉన్న అన్ని గ్రామాల రైతులకు అన్ని విధాలుగా సర్వీస్ చేస్తూ, మేనేజ్మెంట్ చెప్పినట్టుగా, మా కమిటీ చెప్పినట్టుగా, వారి యొక్క సూచనల మేరకు వారి సహకారంతో అందరికీ అన్ని రకాలుగా సహకారం చేస్తూ లోన్లు ఇప్పిస్తూ పిఎస్ఎస్ తిమ్మాపురాన్ని ఒక విలేజ్ లో ఉన్నటువంటి విలేజ్ ని, విలేజ్ పరంగా ఉన్నటువంటి సొసైటీని మండల వ్యాప్తంగా అందరికీ ప్రాచుర్యంలో తీసుకొచ్చి సంఘాన్ని లాభాలలో తీసుకురావడం జరిగింది. ఏడు లక్షల యాభై వేల రుణ రుణాలు ఉన్నటువంటి సొసైటీని దాదాపు కోటి రూపాయల దాకా తీసుకొచ్చి తిమ్మాపురం ప్రజలకు అందరికీ లోన్లు ఇప్పించడం జరిగింది. తర్వాత ప్రతి ఒక్క రైతుకు లేదనకుండా యూరియా కానీ, డిఏపి కానీ, విత్తనాలు కానీ అన్ని సరఫరా చేస్తున్నాం. గవర్నమెంట్ నిర్దేశించినటువంటి ధరలకు వారు చెప్పిన కండిషన్స్ ప్రకారం మేము ఇక్కడ రైతులకు అందిస్తున్నాం. కానీ ఈ మధ్య ఈ మధ్య మా దగ్గర మా తిమ్మాపురంలో గ్రామ పక్కన ఎన్డీసీఎంఎస్ అని కొత్తగా ఏర్పాటు జరిగింది ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఎంఆర్పి రేట్లకు కాకుండా ఎక్కువ ధరలకు అమ్ముతున్న కారణంగా తిమ్మాపురం రైతులు ఎవరు ఆయన దగ్గర పోతలేదు. ఆయన షాప్ మూతపడే పరిస్థితికి వచ్చింది. ఆ పరిస్థితుల్లో, ఆ ఫ్రస్ట్రేషన్ లో మా మీదకి వచ్చి ఆఫీస్ లోపలికి వచ్చి మేము కూర్చున్న ఆఫీసులో టేబుల్ దగ్గర కూర్చున్న వాళ్ళని మమ్మల్ని ఇద్దరు, నన్ను మా అసిస్టెంట్ని ఇద్దరిని కొట్టి తీవ్రంగా గాయపరిచినటువంటి పరిస్థితి జరిగింది. దీనికి అరవపల్లి పోలీస్ స్టేషన్ లో పిటిషన్ వేయడం జరిగింది. మాకు ఈ ఈ పక్కన ఉన్నటువంటి ఎన్డీసీఎంఎస్ ఆయన ద్వారా మాకు ప్రాణభయం ఉంది.
ఏం పేరు ఆయన?
తర్వాత ఆయన దౌర్జన్యం చేస్తుండు. ఇది మా ఒక్కరి మీద కాదు, ఎవరి మీద ఆయన అట్లనే ఉంటుంది.
ఏం పేరు ఆయన?
కాబట్టి మాకు చట్టపరమైనటువంటి చర్య, అతని మీద చట్టపరమైన చర్య తీసుకొని మాకు న్యాయం చేయించి మా విధులకు ఆటంకం కలగకుండా ఇంకెట్లాంటి ఇబ్బంది లేకుండా చూడగలరని నేను పత్రికా ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఏం పేరు ఆయన పేరు?
ఇందుర్తి జితేందర్ రెడ్డి, ఎన్డీసీఎంఎస్ తిమ్మాపురం యొక్క బాధ్యుడు.
అది కూడా సొసైటీ కాకపోతే ప్రైవేట్ సొసైటీ.
అది సొసైటీ ఎన్డీసీఎంఎస్ నల్గొండ జిల్లా కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ. ఆయన, మేము ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం మాది. మేము రైతులకు అదే విధంగా సేవ చేయాలి, ఆయన అదే విధంగా సేవ చేయాలి. ఆయన సొసైటీనే, మేము సొసైటీ. అయితే ఆయనేమో ఎంఆర్పి కంటే ఎక్కువ రేట్లకు,
మీ సొసైటీకి వాళ్ళ సొసైటీకి ఎన్ని తేడా?
ఆయన సొసైటీ అంటేనేమో ఆయన ఒక వ్యక్తులు కలుపుకుని ఏర్పాటు చేసింది. మాదేమో ప్రజలందరూ కలిపి, ఇందులో దాదాపు పద్దెనిమిది వందల రెండు వేల ఇరవై ఐదు వందల మంది సభ్యులు ఉంటారు దీంట్లో. ఆయన ఒక పది మంది రైతులతో ఏర్పాటు చేసుకున్నటువంటి సంస్థ ఆయన. ఆయన వ్యాపారం ఆయనది.
అంటే రెండు గవర్నమెంట్ సంబంధించినవి.
ఇద్దరం గవర్నమెంట్ సంస్థ, ఇద్దరం కోఆపరేటివ్ నుంచి డిపార్ట్మెంట్ కిందనే ఉన్నాం. ఇద్దరు కూడా డీసీఓ అనే పై కమాండ్ కూడా ఇద్దరికి ఒకలే ఉంటారు, మాకు వాళ్ళకి ఇద్దరికి ఒకలే ఉంటారు. ఆయన వ్యాపారం ఆయనది, మా వ్యాపారం మాది. మేము మేమేమో గవర్నమెంట్ నిబంధనలకు అనుగుణంగా మేము పని చేసుకుంటున్నాము. వాళ్ళకి ఆడిట్ లేదు, ఏదీ లేదు వాళ్ళకి.
వాళ్ళని పట్టించుకుంటూ లేరు, గవర్నమెంట్ అజమాయిషి లేదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ ఇష్టారాజ్యంగా నడిపించుకుంటున్నారు. వాళ్ళ వాళ్ళు చేసినట్టుగా మేము కూడా చేస్తే వాళ్ళకి నడుస్తుందని చెప్పి ఆయన మా మీద దాడి చేయడం జరిగింది. మేమేమో గవర్నమెంట్కి అనుకూలంగా మాకు డిపార్ట్మెంట్ ఉంటుంది, మాకు ఆడిట్ ఉంటుంది, అన్ని ఉంటుంది.
ఇప్పుడు నువ్వు వడ్ల బస్తాలు కొనాలంటే డిఏపి కూడా తీసుకోవాలని ఏమైనా నిబంధన పెట్టినావా?
అట్లానే ఏం లేదు. మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, ఈ వడ్లు అయితే మార్కెట్లో మంచిగా అమ్ముడుపోతే సన్న రకాలకు బోనస్ వస్తుంది. మేము అది విషయం రైతులకు ఏం చెప్తున్నాం అంటే, సన్న రకాలు అయితేనేమో మా దగ్గర ఉన్నాయి, సన్న రకాలు ఉన్నాయి, వీటికి ఐదు వందల రూపాయలు గవర్నమెంట్ బోనస్ ఇస్తుంది. ఈ బోనస్ వచ్చే వడ్లను తీసుకెళ్ళండి, లేకపోతే దొడ్డు రకాలు ఉన్నాయి, దొడ్డు రకాల వడ్లు ఉన్నాయి, దొడ్డు రకాలు అట్లాంటి మేము డిమాండ్లు ఏమీ పెట్టలేదు.
నువ్వు డిఏపి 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 కొనాలని ఏమైనా నిబంధన పెట్టిరా?
మీరు రైతులకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, ఏ వడ్లు మంచి అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, కానీ మా దగ్గరే తీసుకుంటే ఇస్తాం అనేది అయితే లేదు. అతనిపై చట్టపరమైన చర్య తీసుకొని నాకు న్యాయం చేయండి.